సూళ్లూరుపేట ఒకప్పుడు శాంతియుతంగా ఉండేది, నాయుడుపేట ఒకప్పుడు శాంతియుతంగా ఉండేది. ఈరోజు ఎక్కడ పట్టినా దౌర్జన్యాలే, ఎక్కడ పట్టినా భూ కబ్జాలే. ఈ పోలీసులు కూడా మామూలుగా వాళ్ళ స్థాయి మర్చిపోయి, పోలీసులు అన్న విషయాన్ని మర్చిపోయి దౌర్భాగ్యంగా అధికారులు పోలీసులు గడుపుతున్నారు అని అంటే కేవలం వైసీపీ పరిపాలన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో నేను అడుగుతున్నా. ఒక చిన్న మంచి పని, సూళ్ళూరుపేటకి అభివృద్ధితో కూడినటువంటి ఒక్క కార్యక్రమాన్ని ఆయన చేశాడా? కాంగ్రెస్ పార్టీ చేసింది, శ్రీ సిటీని తీసుకొచ్చింది. మన్మోహన్ సింగ్ నేను మొన్న కలిశాను పది పది రోజుల నాడు. ఆయన అడిగాడు, శ్రీ సిటీ ఎట్టుందని అడిగాడు. నేను చెప్పాను, అరవై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, ముప్పై వేల మంది మహిళలు అందులో పనిచేస్తున్నారు, దాదాపుగా రెండు వందల పరిశ్రమలు వచ్చాయి, దాదాపుగా ముప్పై దేశాల నుంచి పెట్టుబడులు వచ్చాయి నీ ఆర్థిక విధానాల వల్లంటే సంతోషపడ్డాడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మేము తీసుకొచ్చాం శ్రీ సిటీని, మేము తీసుకొచ్చాం శ్రీహరికోటని, ఇందిరమ్మ, ఇందిరాగాంధీ వేసినటువంటి సతీష్ ధావన్ కేంద్రం ఈరోజు ప్రపంచంలోనే కాదు చంద్రమండలంలో కూడా శ్రీహరికోట సూళ్ళూరుపేటకు విలువ పెంచాము, ఇది కాంగ్రెస్ పార్టీ పెంచిందని తెలియజేస్తున్నాను. మాకు ఒక ఆలోచన ఉంది, సూళ్లూరుపేట, నాయుడుపేట, గూడూరు ఈ ప్రాంతాలను విశాఖపట్నం లాగా తీర్చిదిద్దాలన్నది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. ఈ ఆలోచనలో భాగమే దుగరాజపట్టణం, దుగరాజపట్టణం ఓడ రేవుని తీసుకొని వచ్చాం. దాన్ని ఆపారు రెండు ప్రాంతీయ పార్టీలు. ఎందుకొరకు అనేది మీ అందరికీ తెలుసు, ప్రస్తుతానికి చెప్పటం లేదు. మేము అధికారంలోకి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, ఖాయం, ఖాయం. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం కాంగ్రెస్ పార్టీ. సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మరుక్షణమే దుగరాజపట్టణ ఓడ రేవుని ప్రారంభిస్తాం. ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరికి, నిరుద్యోగులుగా ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇప్పిస్తామని మీకు తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.